ఏయ్ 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 ఇమోట్ కొందల్ జీమోట్ కొట్టాలి ఎక్కడ ఏయ్ ఏయ్ ఇమోట్ కొందల్ జీమోట్ కొట్టాలి ఎక్కడ ఏయ్ ఈ అమ్మే అమ్మ అన్నమేద 100 రా ఈ అమ్మే ఏ ముస్కియ సట్టిడు దొస్తన దంగోళలాగా నే దంగోళలాగా ఆ మరి ముస్కియ స ఆ బర్లే కల్తుస్తా ఎందుకు బర్లే యార బాద నేన ఉన్నాగా దంగోళలా దొస్తన నినా మరి ముస్కియ ఎది గేసే ముస్కియ ఎది గేసే ఎండకు ఉన్నది ముస్కియ సట్టిడు దిరుస్తన ఎండకు ఉన్నది ఎండకు ఉన్నది ని ఇపు నీ ఏందంట ని ముస్కియ చేసుకుంటే నీ ఏందంట ఓ నో ని ఎత్తుకోవడానికి ఎవడ ఎవడను ఉంటా మొత్తం ఇరుపతనే నేను నన్న ఎత్తుకునే దేనికిరా ఆ ఆవేశపడమ ఆవేశపడమ నా కడియా తీసే అవుతన కోపం వచ్చింది నాగా ఆ ఆవేశపడవా నాలుగు దెంపేస్తా ఎ ఎంపే కొడుతా నాలి దెంపతాలి తీలేద బా చెప్పేది కూడా చెప్పేది చెప్పేది సాయంత్రం పూట మన పంచాయతీలో ఒక నలుగురు పెట్టారు ఎనభై పెట్టేది కాదు నలుగురు పెట్టారు అప్పుడాల పంచాలి పంచాయతీ రేషన్ వస్తుంది కదా రేషన్ వచ్చినాయి అంటుకోరా

అయ్యం ఇ అమ్మతో ఎవరు రాసుకెళ్ళము సైకిల్ మీద నువ్వు నీ ముఖం అట్టావు మైక్ పెట్టుకొని సైకిల్ వేసుకుని సమసాలు చెప్పారు నీ గురించి చెప్పింది ఎవరు ప్రభుత్వం అప్పుడే సాలరీ నాలుగు రోజుల డ్యూటీ కట్టేసి అయింది ா நீங்க மாயிராக நிகர ஜபுராமரா நீ குரு மாய ராகோ நிகர ஜபுரா

முன்சாலசா முசா காலோர்ட்டு கால இரக கொடுத்த அப்படி கொட்டது நெலகொடுத்தாரா சுத்தி தீஸ் வச்சி நீ காலு அம்பிடு పండబెట్టే తూకెత్త కాళ్ళు బరిస్తంటే మరమరాలు మరమరాలు ఏ పమ్మా కూడా ఎవ్వురా ఏ పమ్ముకుని బఠానీలు మరమరాలు

చాలా ఉన్నాయి పంచాయతీల పనులు నాకు అవసరమా పంచాయతీల పనులు అవసరమాయగలికి వీటికి కొట్టుకోరాదవా ఎన్ని ఇగో పంచాయతీలు ఎన్ని కార్యక్రమాలు తెలుసు డబ్బులు అవసరం లేదన్న డబ్బు నువ్వు ఇచ్చేది నాకు నాకు రా

ఈ సోమని పెట్టావా సోమని పెట్టావంటారా మర్యాద నీకు మర్యాద ఇలా చెప్పారా నేను అప్పడాలు అమ్మద్దు అప్పుడాలి నేను పంచాలకు వస్తానని చెప్పాను ఎదవలా కాకపోతాను నీకు నీకు అప్పుడాలమ్ము చింపడాలు అమ్ము బఠానీలు అమ్ము శనగలమ్ము అని నాయ పడబడతావు నేను అమ్మాయి కూడా చెప్పలు కూడా చెప్పులు చెప్పులు గుట్టలు చెప్పులు కుట్టేవారు చెప్పులు కుట్టేవడు నువ్వు అన్నీ అమ్మే ఏంది

నువ్వు ఎట్టు పని చేయలేవు ఖచ్చితంగా బరి కూడా ఎందుకు వచ్చావు నువ్వు నువ్వు చేసా నువ్వు చూసావా ఊరు మొత్తం చౌద్దు నీ గురించి నా గురించి లేదంట నా గురించి ఎవరు చెప్పుడు చెప్పింది పాత చెప్పులు ఎరుకాల నువ్వు నువ్వు అమ్ముకున్నావు పాత చెప్పులు అమ్ముకుంటున్నా కాకపోతే మర్యాద వచ్చి మేపు నాకు వచ్చింది వచ్చిందా పథకంకులు అమ్ముకోవాలి నువ్వు అప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూసావా చూసావా చూసావా

ఆడేం చేస్తావు నేను చేస్తావాడొస్తాడు చూసి భయపడి అదురుకోగస్తాను అనుకున్నాను ఇంద్ర నేనే చెప్పాలి ఎక్కువ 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 మాట్లాడతా ఏం చేస్తా కుందేలు కుందేలు రాని రాని

నువ్ వెళ్ళు వెళ్ళి బయట పాలి నువ్వు కాదు ఇది నీ కాదు ఇది రావద్దు అసలు నా ఇష్టం రా నా ఇష్టం ఏం చేస్తా